బెట్టింగ్ ఎంతోమంది జీవితాలని నాశనం చేస్తూ ఉంది. ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు అందరూ నాశనం అయిపోతున్నారు. ఇది ఇంత దుర్మార్గమైన వ్యాపారము ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. మాకు చిన్నప్పుడు కాటన్ అనేది ఒక జూదం ఉండేది. ప్రతి ఊర్లో కాటన్ రాత్రిపూట నెంబ పదకొండింటికి పన్నెండింటికి ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబరు వస్తే వాడికి కొన్ని వేల రూపాయలు వస్తాయని చెప్పి ఎంతోమంది డబ్బులు వందలు వేలలో కట్టేవాళ్ళు. దాని చాలామంది నాశనం అయిపోయేవాళ్ళు. ఆ ఒక్కడికి ఎవరికో వచ్చిందని వీళ్ళందరూ కట్టేవాళ్ళు. అట్లాగే పాత రోజుల్లో లాటరీలు ఉండేవి. లాటరీలో ఒక్క జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్కి అంటే లక్షలో లక్షల్లో లాటరీలు కొంటే ఒక వంద మందికో నూట యాభై మందికో రెండు వందల మందికో వచ్చేస్తుంది. కానీ కొన్ని లక్షల మంది ప్రజల జీవితాలు నాశనం అయిపోయేది. అందువలన లాటరీలు ప్రభుత్వం బంద్ చేశారు. ఈరోజు కాటన్ అనేది ఈరోజు ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఈరోజు కొత్త రకం బెట్టింగ్లు వచ్చేసాయి. మీకు తెలుసు, పోయిన ఎలక్షన్స్లో ఒక అతను పన్నెండు కోట్లు పోగొట్టుకున్నాడు. అప్పులు తీసుకొచ్చి బెట్టింగ్ పందెం కట్టాడు. ఆ విధంగా ఎంతోమంది ఫలాని వాడు గెలుస్తాడు, ఫలాని వాడు ఓడిపోతాడు, ఫలాని పార్టీ వస్తుంది, ఫలాని పార్టీ పోతుంది అని ఎంతోమంది బెట్టింగ్లు కట్టారు. అట్లాగే ఈరోజు ఆన్లైన్లో లాటరీలు వచ్చేస్తున్నాయి. పాత రోజుల్లో లా లా పేకాట్లు అనేవి ఫిజికల్గా జరిగేది, అంటే మనం అక్కడికి వెళ్ళి కూర్చొని ఆడేవాళ్ళు. ఈరోజు ఆన్లైన్లోనే పేకాట్లు వచ్చేసాయి. ఎంతమంది కుర్రవాళ్ళు ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక ఇంటర్నెట్ ఆన్ చేసి దా యూట్యూబ్లో ఆన్ చేసి వీటన్నిటిని అట్రాక్షన్ అవుతున్నారు. లాటరీలు ఏంటి, క్రికెట్ బెట్టింగ్లు ఏంటి, ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆస్తులు పోతున్న తగలబడిపోతున్నాయి. ఆస్తులు తగలబడి మద్యానికి వాటికి అలవాటు పడి జీవితాలు నాశనం అయిపోతున్నాయి. భార్యా పిల్లలు రోడ్డు మీద పడుతున్నారు, అడుక్కు తినే పరిస్థితులు వస్తున్నాయి.
మాకు ఒక చిన్న ఫ్యాక్టరీలో ఉంది. ఆ ఫ్యాక్టరీలో ఒక అబ్బాయి పనిచేసేవాడు. వాళ్ళ అమ్మ ఒక వేరే ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. ఆ ఓనర్ నన్ను బతిమలాడితే ఆ అబ్బాయిని తీసుకొచ్చాను, తీసుకున్నాను. మేము లేనప్పుడు ఆ పిల్లవాడు సోఫాలో పడుకునేది, ఈ గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ఆడేవాడు. ఆన్లైన్ గేమ్స్ ఆడి నెలకి ముప్పై వేలు నలభై వేలు పోగొట్టుకునేవాడు. ఈ విషయం వాళ్ళ అమ్మతో చెప్పినానని ఆ పిల్లవాడు నన్ను కొట్టడానికి వచ్చాడు. నా అంతు నీ అంతు తేలుస్తాను, నా సంగతి నీకు తెలియదు, మేము ఎస్సీలమి, మా ఫ్రెండ్స్ అందరిని తీసుకొస్తే నిన్ను కొట్టేస్తా అన్నాడు. తప్పేముందిరా నాయన, మీ అమ్మ అంత కష్టపడి పనిచేస్తుంది, పాప మీ నాన్న ఎట్లా తాగుబోతే ఆయనేమో రోడ్డు మీద పడ్డాడు, ఆమె ఎంతో కష్టపడుతుంటే నీకెందుకురా, నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని నన్ను కొట్టడానికి వచ్చాడు. అంటే మనము మంచి చెప్పాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. జీవితాలు నాశనం అయిపోతున్నాయి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి పాస్తులు కూడా ఈ బెట్టింగ్లో పోతున్నారు. అయినా కూడా ప్రజల్లో అసలు చైతన్యం రావట్లేదు. క్రికెట్లో ఎవడు ఓడితేనే, క్రికెట్ అనేదే ఎవరో ఒకరు వాడతారు, ఎవరొకరు గెలుస్తారు. అట్లాగే ఎలక్షన్స్లో ఎవరో ఒకరు ఓడుతారు, గెలుస్తారు. వాళ్ళు ఓడితేనేంటి, గెలిస్తేనేంటి, నీకెందుకు అసలు? నువ్వు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు? అసలు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, పని లేక ఖాళీగా ఉండి చేస్తున్నారా, లాభం సంపాదించాలని చేస్తున్నారా, అర్థం కావట్లేదు. అంటే సులభమైన డబ్బులు సంపాదించాలని మీరు అనుకుంటున్నారేమో చాలామంది. సులభంగా వచ్చిన డబ్బులు ఎప్పుడు నిలబడవు, అది ఎట్లో ఒకటి కొట్టుకొని పోద్ది. మీరు చదువుకున్న వాళ్ళు కూడా ఇంజనీర్లు ఎంతోమంది అసలు. దానికి తోడు ప్రైవేటు వాళ్ళ అప్పులు, చిన్న చిన్న వాళ్ళకి అప్పులు ఇవ్వటం, వాళ్ళ మీద రౌడీలు పంపించటం, రేపులు చేయటం, ఇవన్నీ చేస్తున్నారు. సమాజము మంచి వైపు పోకుండా ఈ దుర్మార్గం వైపు పోతూ ఉంది. సమాజము పతనమైపోతూ ఉంది. ఈ బెట్టింగ్ అనే మహమ్మారి మీరు తోలకపోతే సమాజము, చిన్నపిల్లలు, ఎన్నో కుటుంబాలు నాశనం. దానికి తోడు యూట్యూబర్లు ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ ఎవరిదో రౌడీది ఉంటుంది. ఆ నెంబర్ని ట్రాక్ చేసి ఆడవాళ్ళ గొంతుతో ఫోన్ చేయిస్తారు. మా పక్కన మగవాడు ఉంటాడు, రౌడీ ఉంటాడు, గూండా ఉంటాడు. వాడి దగ్గర ట్రాపులో పడిపోయి, అమ్మాయి ట్రాపుల్లో పడిపోయి, వాళ్ళ చేతులు ఇరక్కుపోయి కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మీకు ఇంతకుముందు చెప్పాను. హనీ ట్రాప్ అని తెలుసు తెలుసు అనుకుంటాను. హనీ ట్రాప్ అంటే ఒక అమ్మాయి యూట్యూబుల్లో బేర్ బాడీతో వచ్చి మిమ్మల్ని టెంప్ట్ చేసి, మిమ్మల్ని కూడా బట్టలప్ప తీసి బేర్ బాడీగా మన చేసి, మీ వీడియోలన్నీ కూడా స్నాప్ రికార్డ్ చేసి, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని నాశనం చేస్తారు. బంగ్లాదేశ్ ఎంపీ ఒకడు కలకత్తాలో కూడా చచ్చిపోయాడు ఈ హనీ ట్రాప్. ఇటువంటి.